హాయ్, హలో, నమస్తే అండి. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రాముల వారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు ఏంటో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లాన్ని తురుముకొని ఈ బౌల్లోకి వేసుకుందాం. బెల్లం కరగటానికి ఒక కప్పు వాటరు ఇందులో వేసేసుకొని స్పూన్తో కానీ గిన్నెతో కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే బెల్లం అనేది మనకి త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక టీ స్పూన్ మిరియాలని ఇలా దంచుకుందాము. అలాగే 2 లేదా 3 ఇలాచీలు కూడా వేసుకొని ఇలా దంచి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లం వాటర్ని స్ట్రైన్ చేసుకుందాము. ఎక్కడ నలకలు అలాంటివి ఏమీ లేవండి, ఇది రగ్గు వేయని బెల్లం. ఇప్పుడు బెల్లాన్ని ఇలా స్ట్రైన్ చేసుకున్నాక ఒక కప్పు బెల్లానికి 4 కప్పుల వాటర్ పోసుకుందాము. సో ఇలా 4 కప్పుల వాటర్ పోసుకున్న తర్వాత మనం ఇందులోకి ముందుగా దంచుకున్న యాలకుల పొడి, మిరియాల పొడి వేసేసుకుందాము. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని లాస్ట్గా కొద్దిగా తులసాకులు వేసేసుకొని దీన్ని ఒక గ్లాసులోకి పోసుకొని దేవుడికి నైవేద్యంగా పెడితే ఎంతో టేస్టీగా ఉండి పానకం రెడీ అయిపోయినట్లే. సో ఇప్పుడు దీన్ని మనం ఒక గ్లాసులోకి సర్వ్ చేసుకుందాం. మన రెండవ రెసిపీ వచ్చేసి వడపప్పు. ముందుగానే నానబెట్టుకున్న పచ్చెనపప్పులో నుంచి వాటర్ని వంపేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని బెల్లం అలాగే తులసాకు వేసుకుంటే ఎంతో ఇష్టమైన రాముడు వాళ్ళకి ఎంతో ఇష్టమైన నైవేద్యం vadapappu panakam రెడీ అయిపోయింది. మన రెండవ రెసిపీ వచ్చేసి మినపగారెలండి. sri rama navami special. నైట్ అంతా మినపప్పుని నానబెట్టుకొని మార్నింగే ఈ పప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని ఇట్లా మొత్తం అంతా కూడా మిక్సీకి పట్టుకున్నాక బౌల్లో వేసుకొని ఇలా అంతా కలిపేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇదంతా కలిపేసుకున్నాక ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు గారెలు ప్రిపేర్ చేద్దాం. ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఆనియన్స్, అలాగనే ఈ పిండిలోకి కొద్దిగా పుదీనాకులు, కొద్దిగా కొత్తిమీరాకు వేసుకొని గుంజుకొని ఆనియన్స్ని వేసుకుందాం. మనం పచ్చిమిర్చి ఘాటు కోసం పిండిలోనే వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, సాల్ట్ వేసేసి పిండిని బాగా కలుపుకుందాం. ఈ పిండిని కలుపుకుంటూనే ఒక పక్క ఆయిల్ పెట్టుకుందాం. ఈలోపు ఆయిల్ కాగుతూ ఉంటుందన్నమాట. మనం వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకుందాం. నేను చాలాసార్లు వీడియోలో టిప్స్ చెప్తూనే ఉన్నాను. గారెలు ఫస్ట్ టైం వేసేవాళ్ళు కూడా ఈజీగా ప్రిపరేషన్ చేయొచ్చు. ఇలా చేయి తడుపుకొని పిండి ఇలా గారెలకి గట్టిగా ఉండాలండి. మనం వేసే గారెలన్నీ కూడా ఒకే సైజులో రావాలంటే ఒక స్ట్రైనర్ తీసుకొని, టీ స్ట్రైనర్ తీసుకొని వెనక పాటు తడిపేసుకొని ఇలా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని అన్నీ ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఇవన్నీ కూడా ఇలా కాలిన తర్వాత ఒక వైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఇవి కూడా దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఎంతో టేస్టీగా ఉండే గారెలు కూడా ప్రిపేర్ అయిపోయినాయి. సో పాయసం, పులిహోర చేస్తాను కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇంకా ఏం చూపించలేదు. సో నేనైతే ఇవి చేశానండి. మీరేం చేశారో కూడా నాకు వీడియోలో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారే కానీ చాలామంది లైక్ ఇవ్వట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్, కామెంట్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్.